హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చపాతీ, అన్నం, జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కడిగిన పాలకూరను చిన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో ఉల్లిపాయ, వెల్లుల్లి వేసి పక్కన పెట్టు. కడాయి తీసుకొని అందులో రెండు ఎండుమిరపకాయలు, రెండు చల్ల మిరపకాయలు, జీలకర్ర, ఆయిల్ వేసి వేయించుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కారం, ధనియాల పౌడర్, ఉప్పు మిక్సీ పట్టాలి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, కరివేపాకు వేసుకోండి. అలాగే ఒట్టిమిరపకాయలు కూడా వేసి నేను వేయించుకుంటున్నాను, అలాగే వేయించుకోండి. ఇప్పుడు పాలకూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే కలుపుతూ మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుంటున్నాను. పాలకూర వేయకముందే ఇది వెల్లుల్లి అనేది వేసి ఫ్రై చేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను కాబట్టి నేను ఇప్పుడు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఉల్లికారంని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పాలకూర మగ్గడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర ఉల్లికారం. Thank you for watching. Please like, share and subscribe.